మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
మనకి ఇప్పుడు మహాలయ పక్షాలు ఆల్రెడీ ప్రారంభమైపోయాయి. అయితే ఈ మహాలయ పక్షాల్లో 15 రోజులు ఆచరించలేని వారు ఆఖరిన mahalaya amavasya రోజున అయినా కూడా పెద్దలకి మనం ఏదో ఒక కార్యక్రమాలు చేసుకుంటే గనక వాళ్ళ ఆశీర్వాదం మన పైన ఉంటుంది, పితృదేవతల ఆశీర్వాదము, ఆ పితృశాపాలు ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయని చెప్పి అంటూ ఉంటారు కదండి. మరి ఈ mahalaya amavasya రోజున మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
యా, మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అన్నారు ఆశీర్వాదం ఉంటుంది అని. ఆశీర్వాదం ఉండాలని చేయకూడదు, మన బాధ్యతగా చేయాలి. మన బాధ్యతగా మనం చేస్తే అప్పుడు వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఎలా అంటే తల్లి అనే బాధ్యతతో మనం తల్లికి ఏదైనా తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా తను సంతోషిస్తుంది. అంతేగాని తను అంటే అక్కడ కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మనం వాళ్ళకి మన బాధ్యతగా చేయాలి అనేది ఉండాలి.
అవును.
అట్లా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమావాస్య రోజు ఎవరైతే చేస్తారో ఎనర్జీ మరింత ఎక్కువగా ఉంటుంది. మనకి దేవతలు, పితృదేవతలు రెండు ఎనర్జీస్ ఇక్కడ పూర్తిగా. దేవతా ఎనర్జీ మన మీద ఒక రకంగా పనిచేస్తూ ఉంటుంది. మనం పూర్వజన్మలో చేసిన కర్మలు అందించేవి దేవతలు. మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి జీవితంలో ఏదైతే మనం నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడేసేటువంటి ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో that is పితృదేవతాస్.
ఓకే.
అండ్ మన వంశ అభివృద్ధికి పితృదేవతలు తోడ్పడతారు. అయితే వాళ్ళు చేసేది అది. అలా అని అంటే ఇప్పుడు మనకి అమ్మ వండి పెడుతుంది కాబట్టి నేను చేస్తున్నాను, అమ్మ పలానా ఇది చేస్తుంది కాబట్టి అమ్మను ప్రేమిస్తున్నాం కాదు, అమ్మ కాబట్టి అమ్మను ప్రేమిస్తున్నాం. అంతేగాని అమ్మ నాకు చిన్నప్పటి నుంచి నాకు స్నానం పెట్టించిందండి, అన్నం టిఫిన్ తినిపించింది, స్కూల్ ఫీజులు కట్టింది, అందుకని నేను నాన్నను ప్రేమిస్తున్నాను అమ్మను ప్రేమించిన అనం.
అంతే. ఆ బాండ్ రిలేషన్.
నా తల్లి నా తండ్రి కాబట్టి నేను ప్రేమిస్తా, వాళ్ళు వాళ్ళ బాధ్యతగా వాళ్ళు చేస్తారు. అలాగే నా పితృదేవతలు కాబట్టి నేను వాళ్ళకి నా బాధ్యతగా భక్తితో శ్రద్ధతో చేస్తాను. శ్రాద్ధము అంటే శ్రద్ధగా చేసేటువంటిది, ఆ భావంతో చేయాలి.
ఓకే.
కాకపోతే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే అరే బాబు దాని రిజల్ట్ అది అని చెప్తున్నాం.
అవును.
నువ్వు తండ్రిని ఎందుకు ప్రేమించాలంటే అరే బాబు నీ తండ్రి రా, నీకు అన్నీ చూసుకునేది ఆయనే అని ఎలా చెప్తున్నామో ఇక్కడ కూడా అలా చెప్తున్నాం. అంతేగాని భావన మాత్రం నీ తండ్రి అనే భావంతోనే అక్కడ చేయాలి అంటున్నాం.
ఓకే.
అది అయితే ఈ అమావాస్య నాడు స్వయం పాకం ఇవ్వడము, పితృతర్పణాలు చేయడము, అండ్ అలాగే గోశాలకు వెళ్ళి గోవులకు తినిపించడము, ఇవన్నీ గోవులకి బెల్లము గ్రాసము తినిపించడం చేయాలి.
ఏం గడ్డి, బెల్లం.
అలాగే మరొక విషయం ఏంటంటే, మరి ఇక్కడ ఉండము, వేరే ఎక్కడో కంట్రీస్లో ఉంటాం, అప్పుడు ఎలాగా అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే అక్కడ ఉన్నటువంటి పేదవారికి నువ్వేదైనా ఇవ్వగలిగితే నీకు పితృతర్పణాలు జస్ట్ నువ్వులు తీసుకొని తర్పణం వదిలినట్లయితే కూడా దాని ఫలితం 100% ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. లేదు అక్కడున్న వాళ్ళు ఇక్కడ బ్రాహ్మణుల చేత వాళ్ళ తరఫున ఏమైనా కార్యక్రమాలు చేయించడం అట్లా అయినా కూడా.
చేయించవచ్చు. చేయించవచ్చు. అయితే అసలు ఇక్కడ ఏంటంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఏదో పెద్ద పెద్దగానే చేయాలి. శాస్త్రం ఏం చెప్తుంది, నీకు గనక ఏమీ లేవు, చాలా పేదరికం అనుభవిస్తున్నావు, ఒక చెట్టును ఆలింగనం చేసుకొని నేనేం చేయలేకపోతున్నాను కన్నీరు కార్చినా వాళ్ళు స్పందిస్తారట. ఎలా అంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మీరంటే I mean ఎవరో సమ్ ఎక్స్ పర్సన్ ఉన్నారు, వాళ్ళ పిల్లవాడు ఏదో అడిగాడు, అరే నేను కొనలేకపోయాను రా నీకు అని బాధపడితే పిల్లవాడు వెంటనే ఏం చేస్తాడు, ఏం కాదు నాన్న ఏమైపోయింది ఇంకోసారి కొనుక్కుందాం, ఫస్ట్ ఆ ఫీల్.
అవును.
అట్లా ఏంటంటే మనం అది చేయాలని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అది. ఇక మరొక విషయం ఏంటంటే పితృదోషాలు అంటారు. అంటే సింహరాశి పాడైన వాళ్ళకి, అంటే వాళ్ళ రాశి సింహరాశి వాళ్ళని రూల్ లేదు, వాళ్ళ పర్సనల్ చార్ట్లో సింహం రాశిలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నా, సూర్యుడు పాడైనా, 5, 9 స్థానాలు పాడైనా ఇది పితృదోషం కింద చెప్తారు.
ఓకే.
ఆ పితృదోషాలు ఉన్నప్పుడు వంశ అభివృద్ధులు జరగవు, అంటే అక్కడ ఎనర్జీ రావాల్సిన ఎనర్జీ రాలేదు. అందుకని ఇక్కడ చాలామంది ఏంటంటే పితృదోషం ఉంది కానీ నేనేం చేయాలో అర్థం కావట్లేదు అంటారు. ఇక్కడ ఏమీ మనం పితృదోషాలు ఉన్నాయని భయపడ్డం కదా, ఆ ఎనర్జీని పెంచుకోవడం. ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి, పలానా వైటమిన్ తగ్గింది, నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా వైటమిన్ తగ్గిందని టాబ్లెట్ వేసుకుంటున్నావా, ఇది కూడా అంతే.
అవును.
పలానా దోషం ఉంది అంటే దోషం ఉందని బాధపడ్డం కాదు, భయపడ్డం కాదు, దానికి సంబంధించిన ఎనర్జీని నువ్వు పెంచుకోవాలి. ఇది ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన అంశం.
ఓకే.
యా
ఇప్పుడు ఆ రోజునే మనకి సూర్యగ్రహణం కూడా ఉంది అని చెప్పి అంటున్నారు.
యా ఎగ్జాక్ట్లీ, అవును,
మరి ఆ గ్రహణ ప్రభావం ఎక్కడెక్కడుంది? మన దగ్గర ఏమైనా ప్రభావం ఉందా? ఆ రోజున ఎటువంటి నియమాలు పాటించాలో అది కూడా వివరించండి.
తప్పకుండా. ఈ సూర్యగ్రహణానికి ఈ 5 రాసుల వాళ్ళు మసి అనుకునేటువంటి టైటిల్స్ ఏం పెట్టక్కర్లేదు, ఎందుకంటే సూర్యగ్రహణం లేదు కాబట్టి మనకి.
మనకి <laughs> నిజంగా మీరు అలా చెప్తున్నారేమో అనుకున్నా. ఓకే. <laughs>
ఎందుకంటే మనకు సూర్యగ్రహణం లేదు ఫస్ట్. ఎందుకంటే రాత్రి సమయంలో వస్తుంది, 10:58 వచ్చి 12 గంటలకల్లా అయిపోతుంది, మనకు లేదు.
ఓకే.
న్యూజిలాండ్లో 1 అవర్ ఉంది మహా అంటే, అది కూడా పాక్షిక సూర్యగ్రహణం, అంటే సూర్యుడు గుండ్రంగా ఉంటాడు కదా, కొంచెం అంటే ఒక కింద భాగము పై భాగము లైట్గా చంద్రుడు అలా టచ్ చేసి వెళ్ళిపోతాడు.
ఆహా!
ఒక 5 to 10%. ఇంకా కొన్ని దేశాల్లో అయితే 5 నిమిషాలు 10 నిమిషాలే ఉంది.
ఓకే. ఓకే.
కాబట్టి సూర్యగ్రహణం వల్ల ఇండియాలో ఉండేటువంటి వారికి ఏమీ జరగదు, గర్భవతులేమీ దాని గురించి ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదు.
నియమాలు.
అలాగే ఈ రాసుల వారికి ఏదో అయిపోతుందని భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
ఇంకా కాకపోతే ఒకటి, మీరు ఆ సమయంలో ఏ రోజైతే మనకి 21వ తేదీ వస్తుందో గ్రహణం అంటే మనకి లేదు, ఆ సమయంలో 11 గంటల ప్రాంతంలో 10:58 కూర్చొని 12 గంటల వరకు మీరు జపం చేసుకోవచ్చు కావాలంటే.
ఓకే.
ఎందుకంటే ఖగోళంలో జరుగుతుంది కాబట్టి స్వల్పమైనటువంటి సూర్యగ్రహణం, దానికి మీరు కూర్చొని చక్కగా మీ ఇష్టదైవాన్ని తలుచుకోవచ్చు. దానికి మళ్ళీ ప్రత్యేకంగా పట్టు స్నానము విడుపు స్నానం కూడా అక్కర్లేదు. మీరు చేస్తానంటే చేయండి, తప్పులేదు, చేయొచ్చు.
అవసరం లేదు. ఓకే.
దర్భలు వేసుకోవడము, దానాలు ఇవ్వడము ఇవేమీ అక్కర్లేదు, ఎందుకంటే మనకు లేదు కాబట్టి ఎనర్జీ. మరి ఆ దేశాల్లో ఉండేవారికి ఉంటుందా అంటే ఏ ఏ దేశాల్లో అయితే ఉంటుందో వాళ్ళకి స్వల్పంగా ఉంటుంది. అక్కడుండే రాసుల వాళ్ళకి అంటే ఇక్కడ కాదు, న్యూజిలాండ్ రకరకాల అసలు నోరు తిరగని దేశాలకు వచ్చింది ఈసారి విచిత్రంగా.
ఓకే.
వారికి ఏమిటి దాని ప్రభావము అంటే మేషం వారికి అయితే సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వృషభం వారు ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మిథునం వారికి ఆ దేశంలో ఉండే మిథునం వారికి మంచిదే మూడో స్థానంలో, కర్కాటకం వారికి ఫైనాన్షియల్ రిలేటెడ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, సింహం వారు కొంచెం వాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కన్య వారికి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని, తులవారికి చాలా మంచిది లాభస్థానంలో కాబట్టి ఆయా దేశాల్లో ఎక్కడుందో, వృశ్చికం వారికి వృత్తిపరమైనటువంటి యోగం ఇస్తుంది, వృత్తి లాభపరమైన యోగాలు ఇస్తాయి.
ఓకే. ఓకే.
అదేవిధంగా ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే కొంచెం పెద్ద మొత్తంలో మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, బట్ స్వల్పమే ఇదంతా కూడా.
ఓకే.
మకరం వారికి కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు లేదా అగ్ని ప్రమాదాలు, అగ్ని సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభం వారు వివాహ సంబంధించిన విషయాల్లోని, మీనం వారు అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆరో స్థానంలో గ్రహణం చాలా మంచిది. అయితే ఈసారి గ్రహణం విచిత్రం ఏంటంటే ఎందుకు స్వల్పం అవుతుందంటే గ్రహణ సమయానికి పర్టికులర్గా చంద్రరాహువులు ఎలా కలిసి ఉంటారో రవికేతువులు కలిసి ఉంటారు సూర్యగ్రహణానికైతే. అదే చంద్రగ్రహణానికైతే సూర్యగ్రహణానికి రవి చంద్రకేతు ముగ్గురు కలిసి ఉండాలి.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటి ముగ్గురు కలిసి ఉండట్లే. రవి కొంచెం కన్యలోకి వచ్చేస్తున్నాడు, సింహరాశిలో కేతువు చంద్రుడు ఉంటున్నారు. అంటే అక్కడ ఏమవుతుంది, దగ్గర కంజంక్షన్ ఉంటుంది, చూడడానికి వేరు వేరు రాసులు కానీ వాటికి ఏం గోడలు అడ్డం ఉండవుగా. కాబట్టి అది కొంచెం డిగ్రీస్ దగ్గరగా ఉండడం వల్ల స్వల్పం పాక్షిక సూర్యగ్రహణము అంటారు.
ఓకే.
ఈ గ్రహణం వల్ల ఆల్రెడీ మనం గతంలో ఈసారి ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు అయ్యాడు కాబట్టి రాజకీయ నాయకుల మీదే ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పుకున్నాం.
అవును.
ఇది కూడా దానికే దారితీస్తుంది, జలప్రలయాలు రాజకీయ నాయకులకి. అందుకే చూడండి మన నేపాల్లో ఏం జరిగింది, ఆయన పారిపోవాల్సిన పరిస్థితి, అది రాజకీయ నాయకుడేగా.
అవునవును.
అందుకని అలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటాయి ఈ సంవత్సరం అయిపోయే వరకు కూడా.
ఓకే. ఓకే.
ఈ సంవత్సరం ఏదైతే ఉందో 25 కాదు, కొత్త మన ఏమంటారు మన ఉగాది వరకు కూడా, ఉగాది వరకు కూడా ఇలాంటివి రిపీట్ అవుతూ ఉంటే జాగ్రత్తగా ఉండాలి.
2025 ఉగాది వరకు. ఓకే.
అయితే మనం లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదో, లాస్ట్ మంత్ 17th తర్వాత గోల్డ్ రేట్ పెరుగుతుందని అనుకున్నాం, గుర్తుందా మీకు?
అవును. అవునవును.
పెరుగుతాయండి, 1 మంత్ పెరుగుతుంది, తర్వాత తగ్గిపోతుంది. ఈ గ్రహణం తర్వాత తగ్గిపోతుంది చూడండి కావాలంటే గోల్డ్ రేట్ మళ్ళీ తగ్గడం అంటే ఆగిపోద్ది, ఇంకా పెరగదు.
తగ్గిపోతది. అంటే ఎంత మోతాదులో? ఓకే.
ఇప్పుడు 10,000 ఉండేది గ్రాము, 11,000 చిల్లరకు వచ్చిందా, ఇంకా పెరుగుతుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేయకండి, అక్కడ ఆగుతుంది మళ్ళీ.
అవును. ఓకే.
ఎందుకంటే సూర్యుడు దీనిలోకి వస్తున్నాడు. సిల్వర్ రేట్ పెరుగుతుందండి.
హుహుహుహు.
సూర్యుడు ఏమయ్యాడంటే ఇప్పుడు మన గ్రహణం తర్వాత నుంచి పాపకత్తిలో పడతాడు, కన్యారాశిలో బుధాదిత్య యోగంలో ఉంటాడు, కానీ స్ట్రక్ అయిపోయింది, గోల్డ్ రేట్ స్ట్రక్ అవుతుంది. నెక్స్ట్ సిల్వర్ రేట్ పెరుగుతుంది.
ఓకే. ఆహా!
ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సిల్వర్ రేట్లో సిల్వర్లో చేసుకోవచ్చు. ఎందుకంటే గురువు ఉచ్చలోకి వస్తున్నాడు కర్కాటక రాశిలోకి, అందుకని బీభత్సంగా పెరుగుతుంది.
హ్మ్. హుహుహుహు. ఓకే. ఇప్పుడు కొని అప్పుడు అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు హ్యాపీగా.
<laughs> అవునవును.
ఇప్పటికే పెరిగింది ఆల్రెడీ కొంత.
చాలా 100, 200.
అతిచారంలో వస్తున్నాడు కదండి గురువు, అందుకని
హ్మ్. ఓహ్!
అది
అంటే ఇన్వెస్ట్‌మెంట్ ప్లాన్స్ ఉన్న వాళ్ళే కానియండి, లేదంటే వ్యాపారస్తులే కానియండి కొనుక్కోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట ఆల్రెడీ మనం చెప్పున్నాము 1 మంత్ బ్యాక్, బాబు ఈ 1 మంత్ పెరుగుతుంది, పెరిగింది, ఇంకా పెరుగుతుందేమో అని పెట్టకండి దయచేసి, ఇక స్ట్రక్ అవుతుంది.
అవునవును. అవును. హ్మ్. తొందరపడి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా పెరుగుతదేమో, పెరుగుతదేమో అని చెప్పి.
మరి స్ట్రక్ అయిపోతే డబ్బులు వేస్ట్ అయిపోతాయి.
అవును. అవును. నిజంగా అంటే అలాంటి వాళ్ళు కొంచెం ఆలోచించి స్టెప్ వేస్తే బావుంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఈ మధ్య కాలంలో చూస్తున్నామండి, అంటే గత కొన్ని రోజుల నుంచి ఇప్పుడు ప్రస్తుతం అయితే కొన్ని కొన్ని బాబా విగ్రహాల నుంచి విభూది వస్తోంది అని చెప్పి, ఇంతకు ముందర కూడా మనం విన్నాము విగ్రహంలోంచి పాలు వస్తున్నాయి అని చెప్పి, లేదు వినాయకుడు పాలు తాగాడు అని చెప్పి రకరకాలుగా మనం శ్రావణ మాసంలో అనుకుంటా కొంతమంది చెప్పడం జరిగింది.
యా యా ఒకసారి వినాయకుడు పాలు తాగాడని.
అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత నిజంగా నేను నీ భక్తురాలను అయితేనే గనక అమ్మ నువ్వు ఉంటే గనక నాకు ఒక పువ్వునివ్వమ్మా అని చెప్పి అమ్మవారికే టెస్ట్ పెట్టినట్టు, ఆమె పువ్వులు ఇచ్చినట్టు, ఇలా రకరకాల ఇలాంటి సన్నివేశాలన్నీ మనం చూడడం జరుగుతోంది.
అవును.
అసలు ఇవన్నీ ఎలా తీసుకోవచ్చు అంటారు నిజంగా?
అవునవునవును.
అంటే అమ్మవారిని మనం ప్రూవ్ చేయమని అడగటం ఏంటి, అమ్మవారు నిజంగా అది చేయటం ఏంటి, ఈ బాబా విగ్రహం నుంచి విభూది రావటం ఏంటి? అంటే ఇది జనాల్ని నమ్మించడం కోసం వాళ్ళు క్రియేట్ చేస్తున్నాయి అనుకోవచ్చా, లేదంటే నిజంగా భగవంతుడు అలా నేనున్నాను మీరంతా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు అనుకోవచ్చా? అసలు ఏమనుకోవచ్చు అంటారు వీటన్నిటి గురించి?
<chuckles> అంటే ఒకటి, భగవంతుడు అప్పుడప్పుడు తన లీలలను అయితే ప్రదర్శిస్తాడు. ఎందుకంటే ఆ ఉనికి మనం లేకపోతే ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ఒక ఇప్పుడు ట్రాఫిక్లో వెళ్తున్నారు, ఒక సిగ్నల్ దాటడానికి ఎప్పుడు భయపడతాడు? అక్కడ కెమెరా ఉంది, లేకపోతే పోలీసు వాడు చూస్తున్నాడు అన్నప్పుడు భయపడతాడు. ఏ సిగ్నల్స్ లేవు, ఎవరు అడగరు, ఏముండదు అనుకుంటే క్రైమ్ చేయాలన్నా లా అండ్ ఆర్డర్ ఉంది, మనం పట్టుబడితే ఇబ్బంది అన్నప్పుడు, అంటే ఒక భయం ఉంటే మనిషి ధర్మంగా ఎలా ఉంటాడో అప్పుడప్పుడు భగవంతుడు ఏంటంటే తన ఉనికిని చాటుకునేటువంటి ప్రక్రియలో, అంటే తనకు చాటుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ధర్మం నిలబెట్టాలనేటువంటి ప్రక్రియలో అంటూ కొన్ని జరుగుతూ ఉంటాయి నిజంగానే.
అవును. ఓకే.
అయితే ఇందులో కొంతమంది కావాలని క్రియేట్ చేసేవి ఉంటాయి, నిజంగా కూడా ఉంటాయి. ఇందులో ఇది 100% నిజమని చెప్పలేము, ఇది కావాలని చేశారని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇక్కడ నిజంగా కావాలని కొన్ని డూప్ చేసిన వాళ్ళు ఉన్నారు గ్రాఫికల్గా, ఇంకొంతమందికి నిజంగానే.
ఉన్నారు. అవును.
ఎందుకంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి పురాణాల్లోకి వెళ్తే కనుక, పురాణాల దాకా ఎందుకండి, శివాజీ మహారాజుకి కత్తి ఇవ్వలేదా తీసుకొచ్చి, ఇక్కడ పువ్వు పడ్డం కదా, ఏకంగా ఖడ్గమే ఇచ్చింది అమ్మవారు.
అవును. అవును.
మీరు దేవీ భాగవతాన్ని కనుక చదివినట్లయితే, అందులో చూసినట్లయితే చాలా స్పష్టంగా అక్కడ రాజు వైపు నిలబడి, ఆ భక్తుడు ఎవరైతే ఉంటారో అతని వైపు నిలబడి అమ్మవారు యుద్ధం చేస్తుంది, ప్రత్యక్షం అవుతుంది, అందరు రాజులు వస్తారు. అప్పుడు ఒక రాజు అంటాడు, ఏంటి సింహానికి భయపడతావా, పైనుండే ఆడదానికి భయపడతావా అంటాడు. అంటే భగవంతుడి మీద నమ్మకం లేని వ్యక్తికి ప్రత్యక్షంగా భగవంతుడు అదే అమ్మవారు ప్రత్యక్షమైన వాడికి ఆడదే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూసే ఉంటారు భక్త ప్రహ్లాద్ సినిమా చూసారా? భక్త ప్రహ్లాద్ మూవీలో వీళ్ళు ఈ హిరణ్యకశిపుడు వెళ్తాడు అక్కడికి. వైకుంఠానికి వెళ్ళినప్పుడు ద్వారపాలకులు ఉంటారు అక్కడ.
ఓకే.
ఏర్రా మీ హరి అంటాడు. అనగానే లోపల ఉన్నారు.
ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని ఎక్కడ చూపించినా నిజంగా అక్కడ ప్రత్యక్షం అవుతాడు కదా.
అది వేరు. అది మీరు అనేది లాస్ట్లో భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు అడుగుతాడు ఎక్కడున్నాడు అంటే ప్రతి దగ్గర ఉన్నాడు అంటే స్తంభంలో ఉన్నాడు అంట. అది వేరు.
ఓకే.
ఇక్కడ ఈయన శక్తులు సంపాదించుకొని వస్తాడు హిరణ్యకశిపుడు. వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని నేను ఇప్పుడు ఎట్లాగైనా సరే అంటే అతను నేను ఇంకా కైవసం చేసుకుంటాను, వాడగొట్టేస్తానట్టుగా వెళ్తాడు.
ఓకే.
వెళ్ళినప్పుడు ఆ ద్వారపాలకులను అడిగితే లోపల శేషపానుపై ఉన్నాడంటే తలుపులు తెరుచుకుంటాయి. శేషపానుపు కనిపిస్తుంది, అక్కడ అది ఉంటుంది, నాగేంద్రుడు ఉంటాడు. కానీ అక్కడ ఉండేటువంటి లక్ష్మీదేవి విష్ణువు కనబడరు ఈయనకి. ఎక్కడరా అంటే ఇక్కడే ఉన్నారు, నీకు కనిపించట్లేదు, నీ పాపపు కళ్ళ కనిపించట్లేదు అంటారు. అంటే ఏంటంటే నీకు గనక చూసే యోగం ఉంటే ఎక్కడైనా కనిపిస్తాడు. నీకు గనక యోగం లేకపోతే నేనే గొప్పవాడిని అని అనుకుంటే నువ్వు వైకుంఠానికి వెళ్ళినా కనబడ్డు అనేటువంటిది. అలాగే అదేదో లీల ఆ పువ్వు పడితేనే లేకపోతే విభూది రాలితేనే నువ్వు నమ్ముతాను అనేటువంటిది ఇంట్లో నువ్వు ఉన్నావు కాబట్టి అప్పుడప్పుడు లీలలు చేయాల్సి వస్తుంది భగవంతుడికి.
ఓకే. <laughs> అర్థమైంది.
అర్థమైందండి? యాక్చువల్గా ఏంటంటే ప్రతిదీ భగవంతుడు అని చెప్తుంది శాస్త్రం. ఏం చెప్తుందంటే ప్రతిదీ కూడా, ఈ కుర్చీ, ఈ కప్పు, ప్రతిదీ భగవంతుడు. ఎందుకంటే ఆ రూపంలో ఉన్నాడు, ఆ ఫామ్లో ఉండాలి కూడా. ఇప్పుడు ఆ ఫామ్లో లేకపోతే మనం ఫస్ట్ బ్రతకలేము.
అవును.
వాయిస్ రూపంలో ఉండాలి. వాయిస్ రూపంలో ఉంటేనే కదా మనం కమ్యూనికేట్ చేస్తున్నాం. వినికిడి రూపంలో ఉండాలి, దృష్టి రూపంలో ఉండాలి, ఫుడ్ రూపంలో ఉండాలి.
అవును.
ఇప్పుడు మీకు ఉదాహరణకి బాగా దాహం వేస్తుందండి, విపరీతమైన దాహం వేస్తుంది. ఈశ్వరుడు వచ్చి ఇలా నిలబడ్డాడు. ఫస్ట్ దాహం వేస్తుంది, ఏం కావాలంటే మీరు ఏమడుగుతారు? నీళ్లు కావాలంటారు.
ముందు మంచినీళ్ళు కావాలని అడుగుతా.
మరంటే వాటర్ ఫామ్లో ఉంటేనే కదా అక్కడ ఈశ్వరుడు. అందుకని మనకేమేం కావాలో ఆ నీడ్స్ అన్ని రూపాల్లో ఉన్నాడు. భూమి, ఆకాశము, పంచభూతాలన్నీ ఈశ్వరుడే అని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమంది భక్తుల నమ్మకం కోసం వస్తాడు. అక్కడ కూడా ప్రహ్లాదుడు కూడా అతని నమ్మకం ప్రతి దగ్గర ఉన్నాడని నమ్ముతున్నాడు నా భక్తుడు, కాబట్టి నేను రావాలి.
అవును.
అలా ఏంటంటే మీకు భాగవతంలో ఒక ఘట్టం ఉంటుంది. అందులో మహాభక్తుడు బాగా తపస్సు చేసిన తర్వాత ఒక్కసారిగా ఆయన హృదయంలో ఇలా కనబడి మాయమైపోతాడు.
అసలు ఇంకా తపించిపోతుంటాడు, ఏడుస్తుంటాడు కిందన కూర్చొని, ఏమిటిది ఒక్కసారి కనబడ్డావు మళ్ళీ కనబడు మళ్ళీ కనబడు అంటే అప్పుడు ఆకాశం నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది, నువ్వు చేసిన ఏమాత్రం జపానికి ఏమాత్రం భక్తిగా నేను కంప్లీట్గా నీకు కనబడుతూ ఉండాలి 24 గంటలు అంటాడు. అంటే ఏమిటి, మనం ఎంత భక్తిగా చేశాము. మీకు ఎందుకంటే ఈ భక్తి భగవంతుడు ఈ విషయం మీద చాలామంది కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. నేను ఈ మధ్యకాలంలో చూసినటువంటి జాతకాల్లో ఇద్దరు ఒకే రకమైన క్వశ్చన్స్ వేశారు.
ఏంటండి?
వాళ్ళిద్దరికీ పాపం హస్బెండ్ చనిపోయారు. ఎలా అంటే, ఏమండి నేను రోజు వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదువుతున్నాను, అయినా మా హస్బెండ్ ఎందుకు చనిపోయారు ఒక ఆవిడ అడిగింది.
ఆహా!
ఇంకొక ఆవిడ కూడా అలాంటిదే అడిగింది. ఏమంటే ఏంటోనండి నేను ఇలా అయిపోయింది ఏంటంటే, నేను ఒకటే చెప్పాను, అమ్మ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే చాలామందికి ఉన్న డౌట్ అండి ఇది, మేము ఇంత చేస్తున్నాం కానీ ఈయన ఎందుకు చనిపోయాడు అంటే, నేను ఒకటే అడిగాను అమ్మాయి ఆవిడ్ని, ఏమని అడిగానంటే, అమ్మ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందిగా తిరుపతిలో, లోపల రోజు కైంకర్యం చేస్తుంటారు పురోహితులు, ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది అది. మరి అందరూ అలాగే ఉండిపోయారు అక్కడ భూమి మీద ఉండిపోయారా? లేదుగా.
లేదు.
అంటే ఏమిటి, భూమికంటూ ఒక లక్షణం ఉంది. ఆఖరికి శ్రీరామచంద్రమూర్తి అవతారం, భగవంతుడి అవతారం దాల్చి వచ్చినా చాలించేశాడు, కృష్ణుడిగా వచ్చినా చాలించేశాడు, దశావతారాల్లో ప్రతి అవతారం వచ్చి చాలించేసింది.
కూడా చాలించాడు. అవును.
అంటే ఈ భూమికి ఉన్న లక్షణం ఏంటంటే రావడం, చాలించేసేయడం.
కరెక్ట్.
అలాగే మనం కూడా ఏంటంటే భగవద్గీతను కనుక పూర్తిగా అర్థం చేసుకుంటే ఆత్మ శాశ్వతము, శరీరం శాశ్వతం కాదు. మనం వచ్చామా, ఈ శరీరంతో ఏది అనుభవించాలో అనుభవించామో, వెళ్ళిపోయామా, ముందే ఫిక్స్ అయి ఉంటుంది మనం ఎప్పుడు రావాలి ఎప్పుడు వెళ్ళిపోవాలి. ఆ సత్యాన్ని నువ్వు గ్రహించకుండా శాశ్వతంగా ఉండిపోవాలి, చుట్టూ ఉన్నటువంటి విశ్వాన్ని మొత్తం, విశ్వం మొత్తం భగవంతుడు అని అర్థం చేసుకోకుండా ఎంతసేపు విభూది రాలితేనే నేను నమ్ముతాను, లేకపోతే పువ్వు కదులుతేనే నమ్ముతాను అన్నప్పుడు పాపం ఆయన మీ బాధ తట్టుకోలేక పువ్వు కదిలిస్తాడు, విభూది రాలిస్తాడు,
ఎక్కడికి తీసుకెళ్లాలన్నా మీరు ఇక్కడే ఉంటారు మూర్ఖంగా.
ఇక్కడే ఉంటారు కానివ్వండి.
కానివ్వండి.
అంటే లోపల పాపం ఆయన అంత పని చేస్తుంటే దాన్ని మర్చిపోయి మెడికల్ డాక్టర్స్ని అడిగితే చెప్తారండి.
అవును.
నాకైతే ఒకరోజు ఒక డాక్టర్ గారు నాతో జాతకం చెప్పించుకుంటున్నాడు.
ఆ!
చెప్పించుకుంటూ ఉండగా నేను ఒక మాట అన్నా, న్యూరో సర్జన్ అతను, ఏమంటే మీకు తెలిసినంత భగవంతుడి మీద నమ్మకం ఎవరికి ఉండదండి అన్న.
ఆహా!
ఎందుకు సార్ అలా అన్నాడు.
హ్మ్.
ఒకసారి బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది ఆలోచించారా అన్న.
హ్మ్.
అవును సార్, మిరాకిల్ సార్, అసలు బ్రెయిన్ ఎట్లా పనిచేస్తుంది సార్, మాకు మతిపోద్ది అన్నాడు అని ఒక మాట అన్నాడు.
హ్మ్.
ఏమంటే అసలు ఆ బ్రెయిన్ చూసినప్పుడు మాకు అనిపిస్తుంది భగవంతుడు ఉన్నాడని, లేకపోతే అంత బ్రెయిన్లో అంత సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది మాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
చూడడానికి మొత్తం మాంసం ముద్దలాగే ఉంటుంది, కానీ ఆ మాంసం ముద్దే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఎలా పనిచేస్తుంది.
అవును. కరెక్ట్.
ఒకటి మెమరీ చేసుకుంటుంది, ఇంకోటి ఏదో క్రియేట్ చేస్తుంది, ఇంకోటి ఇంకోటి చేస్తుంది.
ఆ! అవును.
ఏంటి మొత్తం మాంసం ముద్దేగా.
హ్మ్.
<laughs> అని అన్నాడు.
కరెక్టే అండి.
మరి బాడీ మొత్తం మాంసం ముద్ద, మరి ఇక్కడ ఎందుకు రికార్డ్ అవుతుంది, ఇక్కడ ఎందుకు రికార్డ్ అవ్వట్లేదు?
అలా క్రియేట్ చేశాడు ఆయన.
అలా క్రియేట్ చేశాడు. ఇంత అసలు మన బాడీని తలుచుకుంటేనే భగవంతుడు ఎంత లీల చేస్తున్నాడు అనిపిస్తుంది.
అవును, ఇంకా వేరే సాక్ష్యం అవసరం లేదు, మనమే చాలు.
వేరే సాక్ష్యం అక్కర్లే. ఇదే మాంసం ముద్ద వింటుంది, ఇదే మాంసం ముద్ద చూస్తుంది, ఇదే మాంసం ముద్ద వాసన చూస్తుంది, ఇదేమో టేస్ట్ చూస్తుంది, అన్ని మాంసం ముద్దలే.
అవును.
మరి అవి ఎలా చూస్తున్నాయి అంటే అక్కడ ప్రతిదీ దేవత ఉంటుంది. మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతిదాన్ని దేవతతో ముడిపెట్టి చూశారు.
అవును.
ఈ కలియుగ ప్రభావం వల్ల ఏమిటంటే ఇంకా వీళ్ళ భక్తికి ఆయన ఏదో ఒకటి చూపించాలి తప్పితే అవ్వదు అని చెప్పని ఏదో అలా ఆ రూపాలు అలా చూపిస్తుంటారు. ఇందులో కొన్ని మీరు అన్నట్టుగా కొన్ని బోగస్ ఉంటాయి, కొన్ని నిజంగానే జరుగుతాయి.
వాస్తవాలు కొన్ని. అవును.
అంత దాకెందుకు మా అబ్బాయికి ఒక అతను ఆంజనేయ స్వామిని చూపించాడు ఒకసారి డైరెక్ట్గా,
అవును, మీరు చెప్పారు క్రిందటిసారి.
వీడియో కూడా చూపించాను మీకు, డైరెక్ట్ చూపించాడు ఆయన.
అవును అవును.
కాబట్టి ఏంటంటే మూల పరమాత్మ ఏదైతే ఉన్నారో ఆయన రకరకాల రూపాల్లోని రకరకాల వాటిల్లో ఉన్నాడు. మనం ఒకటే. ఇక్కడ మనం చేయవలసింది ఏమిటి మీకు అనిపించవచ్చు, ఇప్పుడు మనం ఇంత మాట్లాడుకుంటున్నాం కదా, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక డౌట్ ఏమొస్తుంది అంటే మరి ఉంటే మనకి ఎందుకు ఈ కష్టాలు?
అవును. అవును.
నేనేం అడుగుతానంటే ఇప్పుడు ఐఏఎస్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు, అందరూ చదువుకున్నారు, వెళ్ళారు, అందులో 10 మంది సెలెక్ట్ అయ్యారు, మిగతా వాళ్ళందరూ సెలెక్ట్ అవ్వలేదు. అక్కడ ఏ లాజిక్ వాడతారు అందరూ కూడా ఏంటంటే నాకంటే బాగా రాసి ఉంటాడు, నాకంటే బాగా ప్రిపేర్ అయ్యి ఉంటాడు, అందుకే వాళ్ళకి ఆ పోస్ట్ వచ్చింది ఎలా అనుకుంటాము.
కరెక్టే, అవును.
మీ కష్టాలకి కూడా నాకంటే మంచి పుణ్యం చేసుకున్న వాడికి వస్తుంది, నేను ఏదో పాపం చేసి ఉంటాను రియలైజ్ అవ్వాలి.
అవును.
పాపం చేసినందుకే నాకు ఈ ధన సంబంధమైన ఇబ్బంది, లేకపోతే నాకు ఫలానా పార్ట్నర్తో ఇబ్బంది, లేకపోతే ఫలానా రోగం వచ్చింది, ఎందుకంటే నేను ఒక కర్మ చేశాను. ఫెయిల్యూర్ అయితే ఎలా అయితే ఎగ్జామ్లో ఫెయిల్యూర్ అయితే నేను సరిగ్గా రాయలేదని ఒక వ్యక్తి ఎలా రియలైజ్ అవుతాడో, లైఫ్ అనే దాంట్లో ఫెయిల్యూర్ అయితే పూర్వజన్మలో నేను నాకు ఇచ్చినటువంటి జీవితాన్ని నేను సరిగ్గా సద్వినియోగపరచుకోలేదని అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఆ రియలైజేషన్ రానంతసేపు దేవుడు ఉన్నాడా లేడా, లేకపోతే ఇలాంటి చిన్న చిన్న వాటికి ఓ ఆనందపడిపోయి సరే మంచిదే, ఇప్పుడు ఓ పువ్వు రాలిందంటే మంచిదే, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే. అవును. అవును.
మీకు పువ్వు దాకెందుకంటే నేను మీకు ఒక విషయం చెప్తాను, మనం లాస్ట్ వీడియోలో చెప్పేం లేదో నాకు గుర్తులేదు. మా ఇంటికి కరెక్ట్గా అపార్ట్మెంట్కి ఎదురుగా ఇంకొక అపార్ట్మెంట్ ఉంటుంది, అంటే ఒక 3-4 ఇల్లు దాటిన తర్వాత రోజు ఒక అతను అక్కడ కింద టైలర్ వర్క్ చేసుకుంటాడు, పైకి వచ్చి త్రికాల సంధ్యావందనం చేస్తాడు, సూర్యుడికి చూస్తూ అర్ఘ్యం వదులుతాడు.
ఓకే. ఆహా! ఓకే.
ఒకరోజు ఇలాగే నేను చూస్తూ ఉండగా ఆయన పైకి వచ్చాడు. అరే ఈయన రోజు వదులుతాడు, ఆ రోజు మేఘాలు ఉన్నాయి, నాకు తెలిసి ఈయన నిష్టగా చేస్తాడు కాబట్టి సూర్యుడు బయటకు వస్తాడు అనుకున్నా మనసులో. అలా అనుకుంటున్నా ఉన్నా ఆయన చెంబెత్తి ఇలా పట్టుకుని ఇలా స్టార్ట్ చేశాడు వేయడం, సూర్యుడు ఇలా వచ్చాడండి, మేఘాలు మొత్తం ఇలా పోయి వచ్చాడు.
బాబా!
నాకైతే అసలు వండర్ అనిపించింది అది. అంటే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు, ఆయనంత వెలుగుతూ కనిపిస్తుంటేనేమో జనాలకు తెలియట్లేదు, ఇన్ని మిరాకిల్స్ జరుగుతుంటాయి పట్టించుకోము.
అవును. అవును. <laughs> పట్టించుకోము.
విభూతి రాలంగానే పువ్వు పడంగానే అప్పుడు రియలైజ్ అవుతుంటాం, అమ్మో ఇదేదో ఉందిరా బాబు అని.
అవును. అంటే ప్రతిరోజు ఉన్నది కాకుండా కొత్తగా ఏదైనా ఉంటేనే అది నమ్ముతాం మనం.
మ్యాజిక్స్ కావాలి.
మ్యాజిక్స్, అద్భుతాలు జరిగిపోవాలి.
జనాలకి ఏంటంటే భగవంతుడు ఉన్నా కూడా మీకు ఎగ్జాంపుల్ బయటకు తిరుగుతున్నాడు అనుకోండి ఉదాహరణకి, ఆయన ఏదైనా ఒక మ్యాజిక్ చేస్తేనే
నిజంగా,
లేకపోతే
ఎందుకండి ఇవాళ రేపు అంటే రకరకాల శక్తులు ఏదో విద్యలు నేర్చుకొని మ్యాజిక్ చేస్తున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా భగవంతుడు అని నమ్మడానికి కూడా కష్టమే.
ఉన్నారు. కష్టమే.
ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవడం కూడా చాలా కష్టమే ఒకవేళ అట్లా వస్తే.
కష్టమే, అంతే కదా.
<laughs>
నిజమే. ఏంది ఏ డ్రామా కంపెనీ నుంచి వచ్చావంటారు.
అవును.
అరే నేను శివుడినా బాబు అంటే లేదు లేదు నువ్వు మాయమైపోవంటారు.
<laughs> ఆ!
మాయమైపోతే కూడా డౌటే, ఏంటి నిజంగా నా కళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, నిజంగా మాయమైపోయా?
అంతే. <laughs> నిజంగా. అవును.
కాబట్టి ఏంటంటే నిజంగానే ఉన్నాయి. మీరు ఎందుకు మీ ఎవరికి వాళ్ళు తెలుసుకోవచ్చు తన యొక్క లీల, అమ్మవారి లీల కానీ ఏదైనా.
హ్మ్.
41 days కనుక ఎవరైనా నిష్టగా చేస్తే ఖచ్చితంగా వాళ్ళ హృదయంలో వాళ్ళ అంటే మీరు అలా జపానికి కూర్చోగానే ఒక ఎనర్జీ మీకు ఫామ్ అయినట్టు తెలిసిపోద్ది.
హ్మ్.
ఎవరికి వాళ్ళకి స్వయ అనుభవం అర్థమవుతుంది.
హ్మ్. హా!
ఆ పువ్వు అది కాదు, మీకు స్వయంగా తెలుస్తుంది.
హ్మ్.
ఓకే అమ్మవారు వచ్చింది. మీకు ఎందుకండి అమ్మవారు కనుక నిజంగా కనుక మీకు ప్రసన్నమైనప్పుడు ఒక చంటి పిల్లవాడిని ఎలా చూస్తుంది, నాన్న బాగున్నావని ఇలా చేయబెట్టి ఇలా అంటది.
హ్మ్. ఆ! ఓహ్! అంటే స్పర్శ మనకు తెలుస్తుందా?
తట్టుకునే శక్తి అయ్యో తెలుస్తుందండి.
హ్మ్.
బాగా జపం చేసి నిష్టగా ఇంక నా అమ్మ నువ్వు తప్పి నాకు ఇంకోటి వద్దు అని ఎవరైనా అన్నారంటే పక్కన మీరు అలా అయిపోయిన తర్వాత కూర్చుంటే వచ్చి నాన్న నువ్వు ఎలా ఉన్నావు అన్నట్టుగా ఇలా స్పర్శ తెలుస్తుంది, రాస్తుంది ఒంటి మీద.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత అదృష్టం చేసుకొనుండాలో అట్లా.
అయితే అది ఏ స్టేజ్కి వెళ్ళాలి, మీరు అసలు భయపడకూడదు వచ్చినా కూడా.
హ్మ్. <giggles>
కొంతమంది ఏంటంటే అక్కడికి వచ్చాక కొంచెం అంటే దేవుని మీద విపరీతమైన భక్తి ఉన్న ఎక్కడో తెలియని ఒక భయం ఉంటుంది కదా, అమ్మో నాకు వద్దు తల్లి ఇప్పుడే వద్దు, నేను ఇప్పుడే నేను భరించలేను కూడా అంటారు.
ఉన్నారు. ఉంటుంది. ఉంటుంది.
అప్పుడు మళ్ళీ కొంచెం దూరం ఉంటుంది, అంటే వీడు భయపడుతున్నాడు రా అని.
ఓహ్!
ఏ పరమ అంటే ఏ రూపంలో ఉన్నటువంటి దేవతా రూపమైనా మిమ్మల్ని వచ్చి టచ్ చేస్తుంది గ్యారంటీగా.
హ్మ్.
కాకపోతే మీకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండాలి, టచ్ చేస్తుందండి.
ఓకే.
మీకు ఎందుకు రామకృష్ణ పరమహంస అంటే గుర్తుకొచ్చింది, అది ప్రసాదం ఉంది మన కలకత్తా వెళ్ళా,
హ్మ్. ఓహ్!
అతనికి డైరెక్ట్గా అమ్మవారు వచ్చి ఊరికనే సరదాగా మాట్లాడేది,
హ్మ్.
హైఫై ఇచ్చుకునేవారు వాళ్ళిద్దరు.
హుహు.
నమ్ముతారా? <laughs> సరదా సరదాగా.
నమ్మలేం నిజంగా ఇలాంటివి చెప్తే గాని.
ఎందుకంటే అంత ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసే సాధన బట్టి అమ్మవారు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఎంతసేపు నాకు ఈ కోరిక తీరాలి, వాడు నాశనం అయిపోవాలి, వీడు బాగుండకూడదు, నేనే బాగుండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భగవంతుడు మెచ్చుకునేది ఏంటంటే మనలో ఉండే చైల్డిష్ నేచర్ ఎంత ఉంటే అంత దగ్గర అవుతాడు.
హుహుహుహు.
చైల్డిష్ నేచర్ మన దగ్గర ఉండాలి. ఇప్పుడు మనం చూడండి, శత్రువు పిల్లడినైనా చిన్నపిల్లలు ఉంటే మనం ఫస్ట్ శత్రువుని చూడం.
అవును. చూడం. దగ్గర తీసుకుంటాం.
ఎవరైనా చిన్నపిల్లలు చూడగానే మనకు నవ్వు వస్తుంది, ఆ ఫీల్ కలుగుతుంది.
అవును.
అలాగే భగవంతుడు కూడా మనలో ఆ చిన్నతనాన్ని చూస్తాడు.
హ్మ్.
అది మనకు మెయిన్గా ఉండాలి భగవంతుడి విషయంలో.
కల్మషం లేకుండా ఉంటారు. ఎటువంటి స్వార్థాలు ఉండవు.
భగవంతుడి విషయంలో ఉండకూడదు. సరే, సొసైటీ పాడైపోయింది, సొసైటీ ఒక రకంగా ఉంది, మనం హుషారుగా ఉండాలి, అవి వేరు. కానీ భగవంతుడి విషయంలో మాత్రం మనం చిన్నపిల్లలాగుంటేనే ఆయన మనకి దగ్గర అవుతాడు. నువ్వు అక్కడన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటూ కూర్చుంటే కుదరదు.
క్యాలిక్యులేషన్స్, భయాలు, అపనమ్మకాలు, ఆ!
భయాలు, లెక్కలు. అసలు ఇంతకీ ఈ టెంపుల్కి వెళ్తే మనకు లాభం వచ్చిందా, ఇక్కడికి వెళ్తే లాభం వచ్చిందా,
అవుతుందా? అవును. అవును. అక్కడికెళ్తే వాళ్ళకయిందంట, మరి నాకెందుకు కాలేదు?
నాకెందుకు కాలేదు, ఆయన నిజంగానే నిజంగా అయిందా ఇంతకీ, దాని మీద ఒక రీసెర్చ్.
ఇలాంటి క్యాలిక్యులేషన్స్ ఎక్కువుంటాయి. ఆ! అవును. ఆ!
నువ్వు దేని మీద రీసెర్చ్ చేయాలి కానీ భగవంతుడి మీద చేయకూడదు.
చేయకూడదు. అన్నీ చూసి నవ్వుకుంటాడేమో భగవంతుడు ఇలాంటి పిచ్చి చేష్టలన్నీ.
అయ్యో పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటాడు.
<laughs> అవునవును.
చిన్నపిల్లలకు ఒకసారి ఇంట్లో ఏమో చేస్తున్నా మనం నవ్వుకుంటాం చూసారు, అట్లాగే నవ్వుకుంటాడు,
నవ్వుకుంటాం. ఎంత చెడ్డ పని చేసినా, పిచ్చి పని చేసినా, ఏం పాడు చేసినా ఫస్ట్ కాసేపు కోపం వచ్చిన తర్వాత నవ్వుకుంటాం.
నవ్వుకుంటాడు, అంతే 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 నవ్వుకుంటాడు.
అట్లా భగవంతుడు కూడా చూస్తారేమో. హ్మ్. కానీ మీరన్నట్టుగా ఇప్పుడు ఇవి బోగస్ ఏంటి, నిజమేంటి, అసలు మనం ఇది ఎంతవరకు నమ్మొచ్చు అనేది కూడా కొంచెం మనం బుర్ర పెట్టి ఆలోచించుకుంటే ఈ అన్ని గుడ్డి గుడ్డిగా ప్రతీదీ నమ్మి దాని వెనకాల పరిగెత్తకుండా ఉంటాం.
అంటే నా ఉద్దేశం ఏంటంటే, అసలు నువ్వు అక్కడ విభూతి పడిన దగ్గరికి ఎందుకు నువ్వు పరిగెడుతున్నావు? ఏం వేరే దగ్గర లేడనుకుంటున్నావా?
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు వెళ్ళు, తప్పులేదు, అక్కడ వాళ్ళ నిష్ఠతో చేశారు, వాళ్ళ భక్తి వల్ల వచ్చిందేమో, కాదనట్లే.
అవును. అవును. హ్మ్.
కానీ అక్కడే ఉన్నాడని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? First that is wrong concept అంటాను.
హ్మ్.
అంతటా ఉన్నాడు, నీ హృదయంలోనే ఉన్నానని చెప్తున్నాడు.
ఆ! ఉన్నాడు. అవును.
ఉన్నప్పుడు నువ్వు నీ హృదయంలో ఉన్న పరమాత్మను నువ్వు ఫస్ట్ తలుచుకోగానే ఎక్కడో ఏదో జరిగింది కదా, అక్కడే పరిగెట్టాలి, ఇక్కడ పరిగెట్టాలి అంటే కంగారులో ఉండకు.
హ్మ్. అంటే ఇది ఒక రకంగా తీసుకోవాలంటే భగవంతుడు స్వయంభుగా వెలిసిన ఆలయంలో ఒక రకమైన ఫలితము.
ఎనర్జీస్ అవును అవును ఉంటుంది
దేవతలు ప్రతిష్ఠించిన దగ్గర ఒక రకంగా, మనం ప్రతిష్ఠించింది ఒకలాగా, ఇట్లా ఎలా ఉంటుందో ఆయన మహిమ చూపించిన దగ్గర ఒకలాగా, లేదంటే ఒకలాగా అలా అనుకుంటున్నారేమో.
దగ్గర ఒక ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు కరెక్టే. అంటే అక్కడ మహిమ చూపించాడంటే అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడు కాబట్టి నేను వెళ్ళాలి, నాకేదో మంచి అంటే యాక్చువల్గా ఏంటంటే మనకు ఒక మంచి జరగాలని వెళ్తామండి ఎవరైనా కూడా.
హ్మ్. ఆ! అవును. అవును.
అంటే వాళ్ళకేదో కష్టం ఉంటుంది, అది పోతుంది అనే భావంతోనే వెళ్తాం.
హ్మ్.
కాకపోతే నేను అన్నది ఏంటంటే, నువ్వు వెళ్ళు, కష్టం పోవాలని నువ్వు వెళ్ళు, తప్పులేదు.
హ్మ్.
కానీ ఎంతసేపు నీ కష్టాలు పోవాలని కాదు, నువ్వు ఒక ప్రేమతో వెళ్ళు.
హ్మ్.
ఒక పిల్లవాడిని తల్లి ఎలాగైతే చూస్తుందో అలా వెళ్ళు అంటున్నా నేను.
అవును. హ్మ్.
ఆ రకంగా కనుక మీరు వెళ్ళగలిగితే ఇంకా తిరిగి ఉండదండి అసలు.
హ్మ్.
అంటే ఇవన్నీ జస్ట్ కర్మలు, నేను ఈ కర్మ అనుభవించడానికి వచ్చాను, ఆ దీంట్లో ఆ స్పృహలో ఉండాలి.
ఓకే.
ఎంతసేపు అమ్మో నాకు ఈ కర్మ రాకూడదు, నాకే కష్టం రాకూడదు, నాకే కష్టం రాకూడదు, ఇలా ఉండొద్దు.
హ్మ్. అదే.
అది ఆ సైకిల్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి.
హ్మ్. అవును.
యాక్సెప్ట్ చేయకపోతే ఇంకా అది నేను ఆ కర్మకు అడ్డుపడ్డండి భగవంతుడు, ఎప్పుడూ కర్మకు అడ్డుపడ్డు.
హ్మ్. ముందుకెళ్ళాలి. అంటే మనం ఏ కర్మ చేసినానా?
అలా కాదు, నేను అనేది మీరు ఏదో బ్యాడ్ కర్మ చేశారు, అది అనుభవించాలి.
ఆ! ఆ!
ఆయన అడ్డుపడుతూ పోడు ప్రతిసారి, ఎన్నిసార్లు పోస్ట్పోన్ చేస్తాడు ఆయన.
అవును. అంటే అది ఎట్లా మనం అనుభవించక తప్పదు కదా!
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, పిల్లవాడు ఉన్నాడు, పొద్దున్న టిఫిన్ తిన్నాడు, సరే అని ఊరుకుంటుంది.
ఈ రోజు కాకపోతే. హ్మ్.
మధ్యాహ్నం తిన్నాడు, సర్లేరా కడుపులో, నైట్ కూడా తిన్నట్టు ఒప్పుకోదమ్మా.
అవును.
అరే నువ్వు తినాల్సిందేరా తప్పదంటది.
అవును. తినాల్సిందే. అవును.
అట్లాగే నువ్వు పోస్ట్పోన్ చేసుకుంటూ కొన్ని వస్తుంటావు లైఫ్లో.
హ్మ్. హ్మ్.
కానీ ఇంక ఎండింగ్ టైం వచ్చేసరికి స్వామి నా వల్ల కాదన్నా లేదురా నాయన నువ్వు అనుభవించాల్సిందే అంటాడు.
కరెక్ట్
అట్లా
అంటే అదే కర్మని తొలగించలేము కానీ తగ్గించుకోవచ్చు, తగ్గిస్తూ వచ్చాడు.
తగ్గించుకోవచ్చు, పోస్ట్పోన్ చేయొచ్చు, పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాడు.
చెయ్యొచ్చు.
కానీ ఒక టైంకి వచ్చేసరికి ఇంకా పోస్ట్పోన్ ఉండదండి అక్కడ.
కానీ పోస్ట్ పోన్ చేసుకోవడం కన్నా ఎప్పుడు వచ్చింది అప్పుడు అనుభవించుకుంటూ వెళ్తేనే బెటర్.
కృష్ణార్పణం చేసుకోవాలంటా నేను.
భగవంతుడికి
భగవంతుడికి అర్పించుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోండి ఖచ్చితంగా మీకు రిలీజ్ అనేది అవ్వాలి ఎప్పుడు కూడా.
ప్రతి పనిని.
దానికి అలాగే ఇంకా నేను పోస్ట్పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తా ఉంటే అది ఇంకా ఎక్కువ అనుభవించాలి. ఖచ్చితంగా.
వడ్డీ
వడ్డీ వడ్డీ వడ్డీ వడ్డీ అంతదాకా ఎందుకంటే ఎవరికైనా మనం డబ్బులు ఇవ్వాల్సిందా వెంటనే ఇవ్వకపోతే వడ్డీ పెరిగిపోతుంది. లాస్ట్ టైం మనం ఏదో
చేసినట్టున్నాం. అవును, ఏదో టాపిక్ లోనే ఇది వచ్చి మళ్ళీ సపరేట్ టాపిక్ మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం.
సంతోషం అండి. మొత్తానికి ఇది ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.